హలో ఫ్రెండ్స్, ఈవేళ రేపు మనం వాట్సాప్లో ఎన్నో రకాల ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటాం. ఈ ఫొటోస్ని షేర్ చేస్తున్నప్పుడు మనం ఒక్కోసారి స్ట్రేంజర్స్ కంటే అన్నోన్ నెంబర్స్ కూడా మనం ఫొటోస్ షేర్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా మనం ఫో మన ఫోన్లోకి వచ్చినటువంటి ఇష్యూస్ని మన మనం మన ఫోన్లో రిసీవ్ చేసుకున్న ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఏమైతే ఉన్నా ఫొటోస్ రూపంలో వచ్చిన ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని కూడా మనం social media లో ఇతర పర్సన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మన location ఫొటోస్తో పాటు అవతల వాళ్ళకి వెళ్తుందా, స్ట్రేంజర్స్కి వెళ్తుందా, ఆ location ట్రాకబుల్గా ఉంటుందా అనే విషయాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే మీ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది స్ట్రేంజర్స్ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడు కూడా ప్రత్యేకించి డాక్యుమెంట్స్ కాకుండా ఫొటోస్ని షేర్ చేస్తున్నప్పుడు మాత్రం ఆ ఫోటోతో పాటు మీ location అవతల వాళ్ళకి వెళ్లకుండా చూసుకోవాల్సినటువంటి జాగ్రత్త చాలా అవసరం. మీరు మీ ఫోటోతో పాటు మీ location కూడా వెళ్తుందా అనే విషయాన్ని ఇక్కడ వాట్సాప్లో మీరు పర్టికులర్గా చూసుకోవాలి. ఈ వాట్సాప్లో మనం ఎక్కువగా ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తాం కాబట్టి వాటి విషయంలో మీరు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఏదైనా ఒక ఫోటోని మనం ఇట్లాగా ట్యాప్ చేసి ఆ ఫోటోని మనం ఓపెన్ చేసినప్పుడు ఆ ఫోటోలో ఉన్నటువంటి డీటెయిల్స్ మనం ఒకసారి చూస్తే, ఇలా మన మొబైల్ ఫోన్లో మన ఫోటోని ఓపెన్ చేసి ఇలాగా కొంచెం ఇలా స్వైప్ అప్ చేస్తే ఇక్కడ ఫోటో యొక్క డీటెయిల్స్ వస్తాయి. ఈ డీటెయిల్స్లో మనకి ఎడిట్ మీద ట్యాప్ చేసినప్పుడు ఈ విధంగా మన location కనుక ఆ ఫొటోస్లో మనకు కనిపిస్తే, ఆ ఫోటో ప్రాపర్టీస్లో ఆ ఫోటో డీటెయిల్స్లో కనుక కనిపిస్తే ఆ ఫోటోని మనం షేర్ చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ రెడ్ కలర్ బార్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఆ location రిమూవ్ చేసేసి ఈ కింద ఇలా సేవ్ చేసి అప్పుడు మాత్రమే ఆ ఫోటోని మీరు షేర్ చేయడానికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. location మీరు అబ్జర్వ్ చేయకుండా డైరెక్ట్గా పంపించేస్తే మీ location డీటెయిల్స్ కూడా స్ట్రేంజర్స్కి వెళ్తాయి. ఆ location మీ మొబైల్ని ట్రాకబుల్గా చేస్తుంది. దానివల్ల చాలా రకాలైనటువంటి సైబర్ క్రైమ్లకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే social media లో whatsapp లేదా ఇతర సోషల్ మీడియాస్లో మీ మొబైల్ ఫోన్ నుంచి ఏవైనా సరే ఫొటోస్ని షేర్ చేసినప్పుడు ఆ ఫొటోస్లో మీ location అనేటువంటిది యాడ్ అయి ఉందా లేదా చూసుకోండి. యాడ్ అయి ఉంటే కనుక ఈ గ్రీన్ ప్లస్ బదులు ఆ location పక్కన రెడ్ మైనస్ కనిపిస్తుంది. ఆ మైనస్ మీద ట్యాప్ చేసిన వెంటనే మీ location డిలీట్ అయిపోతుంది. అప్పుడు ఆ ఫోటోని సేవ్ చేసుకుని అప్పుడు మాత్రమే పంపించండి. కానీ మీరు మీ ఫోటో డీటెయిల్స్ని చూసుకోకుండా మాత్రం ఫొటోస్ని ఎవరితోని షేర్ చేసుకోకండి. ఈవేళ రేపు సైబర్ క్రైమ్లు జరుగు ఎక్కువగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మీరు social media లో ఫొటోస్ ఫొటోస్ షేర్ చేస్తున్నప్పుడు ఈ విధమైనటువంటి జాగ్రత్తలు మాత్రం తీసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం Suryam Tech Talks YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. జై హింద్, జై భారత్.